విద్యార్థుల యొక్క తల్లిదండ్రులకు పోలీస్ శాఖ వారి హెచ్చరిక. విద్యార్థుల తల్లిదండ్రులు తమ పిల్లలను ఉదయం పాఠశాలకు వెళ్ళి సాయంత్రం పాఠశాల నుండి వచ్చిన తరువాత విద్యార్థులను బయట తిరగనీయరాదు. మైనర్లకు వాహనాలు ఇచ్చిన తల్లిదండ్రులపై కేసులు నమోదు, వాహనాలు సీజ్ చేయబడతాయి. పాఠశాలలో విద్యార్థులు క్రమశిక్షణారహితంగా ప్రవర్తించిన, ఆడపిల్లల పట్ల అనుచితంగా ప్రవర్తించిన అటువంటి కంప్లైంట్స్ స్కూలు యాజమాన్యం నుండి వచ్చిన యెడల టీసీలు ఇచ్చి ఇంటికి పంపివేయబడతారు. మరే ఇతర స్కూల్లో జాయిన్ చేసుకోని విధంగా చర్యలు తీసుకోబడతాయి. విద్యార్థుల తల్లిదండ్రులు ఎంతటి వారైనా అందరికీ ఒకే విధంగా చర్యలు తీసుకోబడతాయి. ఇంకా నెక్స్ట్ పాయింట్ అండి. విద్యార్థుల తల్లిదండ్రులు తమ పిల్లలు ఎక్కడికి వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు, ఎలాంటి అలవాట్లు చేసుకుంటున్నారు, దుర్వ్యసనాలకు పాల్పడుతున్నారా అనే విషయాలపై పూర్తి స్పృహ కలిగి ఉండాలి. ఎప్పటికప్పుడు వారి కదలికలపై దృష్టి సారిస్తూ ఉండాలి. నెక్స్ట్ పాయింట్ అండి. పిల్లలకు ఫోన్లు ఇవ్వడం, పర్సనల్ కంప్యూటర్లు ఇవ్వడం చేయరాదు. ఇవ్వాల్సిన పరిస్థితులు వస్తే వాటి వినియోగంపై పూర్తి నిఘా ఉంచాలి. పిల్లలు ధరించే దుస్తులు, హెయిర్ కటింగు పై శ్రద్ధ వహించాలి. పాశ్చాత్య సంస్కృతులకు దూరంగా ఉంచాలి. ఇంకా నెక్స్ట్ పాయింట్ అండి. పిల్లలు చేస్తున్న స్నేహాలపై మరియు స్నేహితుల అలవాట్లపై కూడా ప్రత్యేక శ్రద్ధ వహించాలి. శారీరక శ్రమ అందించే క్రీడలను ప్రోత్సహించి చెడు అలవాట్లకు దూరంగా ఉండేలా చర్యలు తీసుకోవాలి. నెక్స్ట్ పాయింట్ అండి. మీ పిల్లలు చెడు వ్యసనాలకు అనగా తాగుడు, మత్తు మందులు, ఇతరత్ర వానికి అలవాటు పడకుండా చూడవలసిన బాధ్యత తల్లిదండ్రులదే. జాగ్రత్తలు వహించండి. మీ పిల్లలను ఒక కంట కనిపెట్టండి. ఇంకా లాస్ట్ పాయింట్ అండి, వాళ్ళు పోలీస్ శాఖ వారు ఇస్తున్నటువంటి లాస్ట్ పాయింట్. పిల్లలను ప్రేమగా చూసుకోవడం మంచిదే, కానీ అతి ప్రేమతో వారిని మొండివారిగా తయారు చేయడం వల్ల సమస్యలు ఎదురవుతాయి. మొక్కై వంగనిది మానై వంగదని తల్లిదండ్రులు గమనించాలి. కాబట్టి ఇది AP పోలీసు శాఖ వారు ప్రతి తల్లిదండ్రులకి అలాగే మరి విద్యార్థుల తల్లిదండ్రులకు అందరికీ కూడా ఈ హెచ్చరికలు జారీ చేస్తున్నారండి. అందరూ కూడా తల్లిదండ్రులే కాకుండా మరి ఉపాధ్యాయులు, సమాజంలో పెద్దలు అందరూ కూడా విద్యార్థులు ఈ విషయాల్ని అవగాహన చేసుకుని వీటి ప్రకారం నడుచుకోవాలని కోరుకుంటూ ఈ వీడియో ముగిస్తున్నాను. Thank you.